ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 6వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు. వారు ఎవరు, ఏ విధంగా వారిని దూరం చేసుకుంటారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వారికి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశం శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు చాలా ప్రాధాన్యతని ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా వరకు రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరిని అకస్మాత్తుగా రాజకీయ అధికారం వరించే అవకాశాలు వీరి యొక్క జాతకంలో ఉంటాయి. అలాగే పనిని మొదలుపెట్టే ముందు తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. తొందరపాటుతో మీరు నిర్ణయాలు తీసుకోవటం ద్వారా భవిష్యత్తులో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో Simha rasi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే Simha rasi కి చెందిన వారికి వృత్తి జీవితాల్లో, వ్యాపార జీవితాల్లో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం జూలై 6వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ మీరు మీ కుటుంబ సభ్యులు కానీ లేదా బంధువులు కానీ ఒక వ్యక్తిని దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే గొడవలు, మనస్పర్ధల కారణంగా, విభేదాల కారణంగా ఒక వ్యక్తిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. అనుమానంతో అపార్థాలు చోటు చేసుకుని వారిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క Simha rasi కి చెందిన వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా బంధాలను కాపాడుకునే ప్రయత్నమైతే చేయండి. అలాగే మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో చాలా ముఖ్యమైన పాత్రను పోషించబోతున్నారు. వారితో మీకు చక్కటి రిలేషన్ ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్నారో, ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో వారికి ఈరోజు రిలీఫ్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి మీరు ఆ సమస్య నుండి బయటపడే మార్గం తెలియబోతుంది. అలాగే ఎవరైతే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి అభివృద్ధి లేదని మీరు మదన పడుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా అభివృద్ధి పథంలో మీరు ముందుకు దూసుకుని వెళ్లే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi కి చెందినటువంటి వ్యాపారవేత్తలకి ఈరోజు లాభసాటి ఫలితాలు ఉండబోతున్నాయి. విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్నటువంటి తమ సొంత వ్యక్తుల నుండి, కుటుంబ సభ్యుల నుండి ఒక శుభవార్తను వినబోతున్నారు. అలాగే వివాహం కాని వారికి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మధ్యవర్తుల ద్వారా ఒక చక్కటి సంబంధానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ముందుకు రాబోతుంది. అలాగే ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది. కానీ ముఖ్యంగా కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఈ విధంగా ఒకరితో మనస్పర్ధల కారణంగా వారిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.